గౌరవం నీళ్ళైన పత్తి నీళ్ళ అనంతరం జిల్లా కోడేరు మండలం గ్రాము పంచ్ సర్పంచ్ ఓపినేష్ నేను ఇది రెండో రెండోసారి ఇది నా గ్రామంలో కొన్ని ఏళ్ళ వంటి సైడ్ ఊర్లో ఇచ్చికయపోతుండే దానికి రైతులంతా రోగాలు వస్తున్నాయి ఇప్పుడు బావులు వస్తున్నాయి మీరు దయచేసి సర్పంచ్ గారు మట్టి తోలు తోలాలంటే దానికని చెప్పి వాళ్ళ చెప్పినారు సరే అని మన పంచా తోలుకొని పోయి అక్కడికి పోయి చూసినా పోయమ్మా ఎట్లయితే పోలేస ఫోన్ చేసింది వాళ్ళు కూడా వచ్చేసిన పోలేసో కూడా వచ్చి తోలన ఇప్పుడు మేము ఉండమన్నారు సార్ మంచు తోలే కదా ఇది మట్టి తోలాలి కదా పొక్కులేదు ట్రాటర్లు కావాలా తోలినదానికి రెండు రోజులు టైం అయితే సరైన మళ్ళీ మూడో రోజు తోలిచినాం ఆ మూడో రోజు బండి పప్పులని ఇచ్చి టాటర్లు పెట్టి రెండు టాటర్ పెట్టి తోలుతుంటే ఐ స్కూల్లో టీచర్లు నాకు జాన్ దగ్గర వెళ్ళా ఆగస్ట్ పదహైదు దయచేసి నాకు నాలుగు రెండో రెండే త్రిప్ాను అది ఏమో గ్రామంలో తోలి చాలా ఉంది అది ఒక ఊరే ఇంకా ఇద్దరు మాత్రమే తోలుతాండే నోరు పెట్టిండేది అయితే ఏం సారు వచ్చి అదే పోలీసులనే ఏం పోతే ఏం పోతే సార్ ఏం లేదు డబ్బులు ఏమి లేవు చూడని కొంచెం తాగా తాగి దయచేసి తోడి మేము మన్నట్టు కోలుతామని చెప్పినాను అదే పోలీసులతో మళ్ళీ మూడో రోజు వచ్చి అదే పొల్యూషన్తో దాన్ని చేసి పట్టణి లోన్కి వెయించి నీ ఫైన ఆటో వీటి కట్టానికి లక్ష రూపాయలు కట్టా ఇది కట్టాము మొత్తం సమానం లేదు సార్ మీరు పోతు లాస్ట్కి సార్ దయచేసి సర్పంచు గ్రామంలో జోన్లు పడతాడు পি ৰোগে মই দিয়ে গেট বেট বেড পূকে এই মিপি বেক ৰছো পাৰমিছ পাৰমিছ বেমি পা দেশ চিৰি গ మంత్రం వాడు వాడు సరేల మంత్రం తోటి తోటి సరే వచ్చేకి ఈ గుమెకి నరమువ అరవై దబ్బియ సంత్సరానికి దైశేసి కొంత అవకాశం ఇయండి ఇట్లా చేతే కాదంట లేదు మంత్రంతో సేఫే లే పండి బ్రో ఒకలెం బెట్టా యా ఒకలెం నాణె బెట్టావా చేం చేస పార్త ఉంటడాయ్ ఇయ్ ఇంత బ్రో దాదా 70 సంవత్సరాలు కుప్రీరోకి ఎసేదుల ఫోర్స చల్లుదుల మానబలు జే జపా దకెను ఆ సత్రారాణ సార్ బాల్జెట్టు క సంహోలు కూడా అసలు सरपंच అంతా అడొత్తతే గెట్ అవుతాయ మార్గంలో ఇచ్చే మార్గివని తుట్టేటిని మాటార్తాడై పర్ దే మార్గంలో దేకిపోయినా తోజ్ గుసలు నాకే ఎండిపోర్తే చెయ్యగితే యనోచే జనదరచే కోన కోన నడబటి బెదిరికే దేశం గ్రామ ప్రజలకు చెప్తున్నా యావల్సి కుడసి ఏ ఏ పేరు గురేశ్య రాజశార్ ఆయనికి మాకి ఈ వచనపటం అంటే ఒక పులి ఎత్తైతే నాకు అబూజే పశువుకొరు బాల్ బంత రైతల ఉంటా ప్రజలని దేయబడుతన్న రేశ్యశ్చి దేయకండి అమ్ములు తీసుకుం బయ్ అమ్ములు తీసుకుం బయ్ అప్పుడు పక్కల తీసుకుచే దైవాని తిట్టే నింటలో రారా వయసులేదకి యాక్షాట కొడలి యాహ్యశకత సారి మిడియ సమమంటే గుత్తముస్కం బయ్ దెటౌ బయ్ చేతలకి నికిర్చు అబచద కట్టుకో పొడక కూడా అన్నాడు ఫస్ట్ ముందు ఎవరన్నారు ఆయన చదివి మమ్మల్ని సర్పంచ్ ఉంది అత్త పోతే ఇతరులని తాగిస్తాడు ఆయన తాగిస్తాడు రాదాడు దయచేసి మీరు ఇప్పుడు నాటిపల్లి అయితే నాట నీళ్ళు ఉన్నాయి రేపు చోలాలు మేము తోలాలంటే మట్టి లేదా అన్ని పట్టాలి ఎందుకు సన్న సన్న గ్రామం అది పట్టాలి చెరువులో మట్టి తోలు వచ్చింది ఇలా

ఈ పేరు సర్పంచ్ ఏ పేరు మీ పేరు ఏ మీకు ఎంపీడీఓ చెప్పింటాడు కదా ఎంపీడీఓ ఆటో కూడా మీరు పనులు చేయాల్సిండే ఎప్పుడు లేదంట ఇప్పుడు ఈ రోజు పెడుతున్నారు రూల్ పెడుతున్నాను పదవిస్తున్న పనులు చేయకూడదు అని ఈ రోజు చెప్తున్నాను ఎప్పుడో చెప్తున్నాడు పరిస్థితి అంతా ఎముడివుడు కూడా అడిగినా నువ్వు సర్పంచ్గా నీ విధులను చేస్తుంటే పోలీసు వారు నీకు అడ్డపడుతున్నారా అడ్డపడుతుంది అడ్డపడితే ఇప్పుడు పొక్ని పెట్టుకుంటు మనుషులతో చేపెళ్ళంటే చెరువు మధ్యతో మనుషులు చెప్తారా ఇప్పుడు కళ్ళు వస్తారా ఎమ్డి ఓ తారన్నమాట సార్ మాకు సముద్రం ఏదో పొక్ని పెట్టుకుంటున్నా మనుషులతో చేపెళ్ళు మనుషులతో చెప్తే చెప్తా ఎంపీ నీ సర్పంచ్ అడికా ఏ లేదా మేము ఏం ఆయన ఎవరు మీ సర్పంచ్గా గెట్ అవుట్ అయినాడే మీవేం చేయాలా మంచులు పెట్టేసి చెబి ఉంటుంటాడు నువ్వేం చెల్లని ఆయన ఇప్పుడే అంటున్నాడా లేదంటే గతంలో కానీ ఏమన్నా మిమ్మల్ని తిట్టడం కానీ ఏమన్నా ఉండడం జరిగిందేసి అయ్యా ఇప్పుడే ఇప్పుడు మూడోసారి మూడోసారి మా అప్పక్కు ఎట్లా పది చేయకుంటారు డ్రైవర్ గానే చేస్తున్నారు అంటున్నారు అదే పనిగా అదే పనిగా కావాల్సిందే చెప్తాం పని అంతా ఎస్సీలు సార్ మేము అంటే ఎస్సీలు అయితే పెట్టుబాయి ఎక్కడెక్కడ పొక్కలని పెట్టకూడదు మనుషులేసేలాస్ అన్నా కానీ గౌరవం ఇవ్వడమే మాదిరి సార్ మాదిగా సార్ మేము చెప్తాం కానీ నిర్బంధం లేదు ఒక నుంచి కూడా నిర్బంధం లేదా చెప్పాయ పని చేస్తే सर मैडम माटात चलते बेटा मैडम युवरो ಅಂತರು ಅಂತರು ಮೇಡಂ ಸಾರ್ ಸಾರ್ ಅಂತಾ ನಾಯಿ ಮಗಾ ಓಡೋ ಬಂದ್ಬಿಟ್ಟೆ ಅಂತಾರೆ ನೀವು ಏನನ್ನ ಡಿಎಸ್‌ಪಿ గారి దగ్గరికి ಏನನ್ನ వెళ్ళారా ಏನಿಲ್ಲ ನಿಮಗೆ ఇదే ముద్ర인가 ఇదేస్తే ముది ఎందులొ ఇదే ముదిలో ఎస్పీ కి ಏನನ್ನ అడ్జై అన్న ఇచ్చారా ವಿಷಯ మీద ಎಸ್ಪಿ కి అడ్జై అన్న ఇచ్చారా తప్పేది యాజ్డే లేదు మీకు వీల రాజశ్వత్నన్ రాజశ్వత్ వచ్చి ఇట్లాన్నాడు